Hello everyone, ఆంధ్రప్రదేశ్లో సచివాలయం ఉద్యోగులకు సంబంధించి మరొక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మనకు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎవరైతే ఎనిమల్ హస్బెండ్ అసిస్టెంట్స్ అయితే ఉన్నారో వీరి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించిన ఉత్తర్వులు మరియు రెగ్యులర్ టైం స్కేల్ని అమలు చేసేందుకు కావాల్సినటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. ఓకేనా, 10/12/2021కి సంబంధించి సమాచారం అయితే మేము పరిశీలన చేస్తున్నారు. మరి ఎస్పీఎస్ నెల్లూరు డిస్ట్రిక్ట్ నందు ఎవరైతే ఈ యొక్క యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు అయితే సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఉన్నారో వీరందరికీ కూడా పర్ మంత్ 50,000 రూపీస్గా ఈ 2 years probation పీరియడ్లో మనకు కన్సల్టెంట్ పే అయితే ఇవ్వడం జరిగింది. మరి ప్రొబేషన్ పీరియడ్ పూర్తయింది కాబట్టి ప్రభుత్వం యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ సచివాలయం ఎంప్లాయీస్ అందరికీ కూడా ఆ ప్రస్తుతం మనకు రెగ్యులర్ టైం స్కేల్ని అయితే అమలు చేయబోతున్నారు. ఓకే, సో RPS 2015 based మనకు ఈ యొక్క రెగ్యులర్ టైం స్కేల్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవాలి. సో అన్ని జిల్లాలకు సంబంధించి కూడా ప్రతిరోజు మనకు ఒక మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి గైస్. సో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఓకేనా, మనకు జాబితా కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. సో ఎవరైనా సరే నెల్లూరు జిల్లాకు సంబంధించి సెక్రటరీగా ఉన్నట్లయితే సో వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ సెక్షన్లో కూడా ఈ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వన్స్ ఆ లింక్ని క్లిక్ చేసి ఈ యొక్క ఫైల్ని డౌన్ చేసుకునేందుకు మీకు అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. Okay, so thanks for watching this video. తప్పకుండా మీరు ఫైల్ కావాలనుకునే వారు వీడియో డిస్క్రిప్షన్ నుంచి తర్వాత కామెంట్ సెక్షన్ నుంచి కూడా డౌన్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. ఓకే, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ విజిట్ చేస్తూ ఉండండి. ఇతర డిపార్ట్మెంట్ సంబంధించి సమాచారం రాగానే మీకు అందిస్తూ ఉంటాను.